పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యము నుండి. యేసు మరలా వారితో, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారం నడవక జీవపు వెలుగును పొందును అనెను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాలం ఐదవ సోమవారములో దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి మనందరినీ, మన కుటుంబాలని ఆ దేవుడు దీవించునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, మెరిసేదంతా బంగారం కాదు అనే మాటలు మనం నిత్యం వింటుంటాం. ఈనాటి లోకపు పోకడాలు చూస్తుంటే ఎన్నో ఆకర్షణీయమైన ప్రదర్శనలు, ఆశలను పెంచే మాటలు, నిజమైన భవిష్యత్తును అందించలేని బూటకపు ప్రకటనలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ కూడా ఈ లోకపు అశాశ్వత వ్యర్థ ప్రవక్తల ఆకర్షణలు, మాటలు మాత్రమే. నేటి రోజుల్లో మనం నిజాన్ని గుర్తించలేని పరిస్థితిలో ఉన్నాం. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో గ్రహించలేని స్థితిలో మనం జీవిస్తూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు అనుచరులుగా మన ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తు మాటలని, వాగ్దానాలని మనం పరిపూర్తిగా నమ్మగలుగుతున్నామా? నేటి సువార్తా పట్టణములో లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధక నడవక జీవపు వెలుగును పొందును అని యేసుక్రీస్తు మనందరినీ తన మాట అంగీకరించాలని, తనను అనుసరించాలని, మంచి చెడును గ్రహించి నా బోధలు నా బోధనల వెలుగులో మీరు జీవించాలని ఆహ్వానిస్తూ ఉన్నాడు. కానీ చాలా సందర్భాల్లో ఈ లోకపు అశాశ్వత వస్తువుల కోసం, పదవుల కోసం, ఆస్తుపాస్తుల కోసం మొదట ప్రాధాన్యత ఇస్తాం. ఈ క్రమంలో ఆధ్యాత్మిక క్రీస్తు అనుసరణ మనకు రెండవ ప్రాధాన్యతగా నిలుస్తూ ఉన్నాయి. అందుకే ఈ లోకానికి, ఈ లోక ఆశలకు, వస్తువులకు బానిసలుగా మారుతూ ఉన్నాం. బానిస బ్రతుకు ఎప్పుడు కూడా మసకబారిన జీవితమే, అంధకార జీవితమే. కాబట్టి క్రైస్తవులుగా క్రీస్తు బోధనలను క్రీస్తు బోధనల ద్వారా మనలో జ్ఞానోదయం కలగాలి, మార్పు రావాలి, క్రీస్తు అనే వెలుగుని స్వంతం చేసుకోవాలి, ఆ వెలుగులో నడవాలి. తద్వారా మనము కూడా క్రీస్తు తద్వారా మనము కూడా ప్రకాశించబడి క్రీస్తు వెలుగులో ఇతరులను నడిపించాలి. లేకపోతే క్రీస్తు తమ జీవితాలలో లేక ఎంతో మంది చీకటికి బానిసలుగా జీవిస్తూ ఉన్నారు. మరి మనకు ఈ లోక సంపదల లేక క్రీస్తు కావాలా, ఎవరు కావాలి అని నేడే మనం నిర్ణయించుకోవాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. కనుక ఈనాటి వాక్య ప్రకారం మనం గమనించి యేసుక్రీస్తే మన జీవితానికి నిత్య వెలుగు అని గ్రహించి ఆ వెలుగుని మనం పొందుకుని క్రీస్తు వలె ఈ ప్రపంచానికి ఒక జ్యోతిని మన జీవితాల బట్టి, మన మాటల బట్టి, మన నడవడికను బట్టి, మన ప్రవర్తన బట్టి క్రీస్తు వెలుగుని ఈ లోకానికి పంచిపెట్టి ఈ లోకములో మన జీవితంలో మన కుటుంబంలో ఉన్నటువంటి చీకటి శక్తులను పారద్రోలి దేవుని వెలుగుని పంచిపెట్టే కృపను శక్తిని మనకు అనుగ్రహించమని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.